ಅಮ್ಮ ಭಾಗ್ರ ಚಕ್ರಧಾರಿ ವೇ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಅಮ್ಮ ಬಾಲ ತ್ರಿಪುರ ಸುಂದರಿವೇ ವೇ ಮುತಾಲೇಶ್ವರಿ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಮುತ್ಯಾಲೀಶ್ವರಿ ಮಾಕು ಮಾತ್ಯಾಲೇಶ್ವರಿ ಅಮ್ಮ ಕಂಚಿನ ಕಮಾಕ್ಷಿ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಅಮ್ಮ ಮಧುರ ಲೋನ ಮೀನಾಕ್ಷಿ ಅಮ್ಮ ಕಾಶಿ ಲೋನ ವಿಶಾಲಾಕ್ಷಿ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಅಮ್ಮ ತಿರುಗಾಡು ಮಾರಿ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಅಮ್ಮ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಅಮ್ಮ ಮುತಿಯಾಲೀಶ್ವರಿ ನಿವೇದಿಕ ಮಾಕು ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ದಾರಿ ಚುಪ್ಪ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಅಮ್ಮ ಸಮಯಪುರ ಮಾರಿಯಮ್ಮ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ ಅಮ್ಮ ಪಲಮನೇರು ಮಾರಿಯಮ್ಮ ಮುತ್ಯಾಲೇಶ್ವರಿ అమ్మ అన్నదాన లక్ష్మి నీవే ముత్యీశ్వరి అమ్మ ఆది పర శక్తి నీవే ముత్యాలేశ్వరి ముత్యాలేశ్వరి అమ్మ ముత్యాలేశ్వరి ముత్యేశ్వరి అమ్మ ముత్యాలీశ్వరి నీవే దిక్కమ్మ మాకు ముత్యాలేశ్వరి అమ్మా దుకమ్మా మాకు ముత్యాలేశ్వరి అమ్మ బెజవాడ దుర్గమ్మ ముత్యాలేశ్వరి అమ్మ సుగుటూరు గంగమ్మ ముశ్వరి అమ్మ సరస్వతి తల్లి నివే ముత్యాలీశ్వరి అమ్మ మగుగన్న అమ్మ నివే ముత్యాలేశ్వరి అమ్మ వినాయకుని తల్లి నివే ముశ్వరి అమ్మ షణ్మగని తల్లి నివే ముత్యాలేశ్వరి ముత్యాలీశ్వరి అమ్మ ముత్యాలీశ్వరి నివేదీ కమ్మా మాకు ముత్యాలేశ్వరి దారి మాకు ముత్యాలేశ్వరి అమ్మ అయ్యప్ప తల్లినివే ముత్యాలేశ్వరి అమ్మ భక్తుల తల్లినివే ముత్యాలేశ్వరి అమ్మ రుద్రకాండ ముత్యాలేశ్వరి అమ్మ ముశ్వరి రూపినివే ముత్యాలేశ్వరి ముత్యాలేశ్వరి అమ్మ ముత్యాలీశ్వరి నీవేది మాకు ముత్యాలేశ్వరి దారి చుపమ్మ మాకు ముత్యాలేశ్వరి అమ్మ భజనకు మెచ్చిర